రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీకు ఆదరింపబడెదరు. హల్లెలూయా. మరి దేవుని యొక్క ఆదరణ ఎంత గొప్పదో అనేటువంటి విషయం ఇక్కడ దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నారు. మరి ఆయన మనల్ని ఆదరించేటువంటి రీతి కనుక మనం చూసినట్లయితే అది ఎలా ఉంటుందంటే, ఒక తల్లి బిడ్డను ఏ విధంగా అయితే ఆదరిస్తారో, అనగా ఒక తల్లి ఒక బిడ్డను ఆదరించడం అని అంటే ఎంత ప్రేమగా, మరి ఎన్ని తప్పులు చేసినప్పటికీ కూడా మరి వాటిని బయటికి తెలియకుండా చూసుకోవడం, మరి ఎంతగా బాధపడుతున్నటువంటి సమయంలో కూడా, దుఃఖపడుతున్నటువంటి సమయంలో కూడా మరి తల్లి ఎంతగానో బిడ్డను దయ చేర్చుకోవడం మనం చూస్తూ ఉంటాం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా మరి బిడ్డకి ఏమాత్రం కూడా హాని కలిగించకుండా, లేదు అని అంటే తినడానికి తనకు తిండి లేకపోయినా కష్టపడి బిడ్డలకు పెట్టి ఆదరించి పోషించేటువంటి తల్లి కదండి. మరి అట్టి రీతిగా మరి దేవుడు మనల్ని ఆదరించడానికైనా ఇష్టపడుతున్నాడు. మరి నిజమే, ఈ లోకంలో చాలామంది చెప్తుంటారు, నా తల్లి చాలా గొప్పదని, లేకపోతే తల్లిదండ్రులకు మించినటువంటి దైవము లేదని కొంతమంది అంటుంటారు కదా. మరి అంత రీతిగా మరి తల్లిలాగా దేవుడు మనల్ని ఆదరించడానికైనా ఇష్టపడుతున్నటువంటి దేవుడు. మనము ఆయనకి ఇష్టమైనటువంటి వారముగా మనం ఉంటే ఖచ్చితంగా ఆయన మనల్ని ఆదరించడానికైనా ఇష్టపడుతున్నాడు. మరి ఆయన వాత్సల్యత చూపాలని, ఆయన కరుణ చూపాలని, ఆయన యొక్క మంచి మార్గంలో మనల్ని నడపాలని చెప్పి దేవుడు ఆశపడుతూ ఉన్నారు. మరి మనము ఎట్టి రీతిగా ఉంటున్నాం? ఆయన చూపించేటువంటి ఆదరణ, ఆయన చూపించేటువంటి ఆ యొక్క వెలుగులో నడవడానికి ఇష్టపడుతూ ఉన్నామా? ఒకవేళ మనం కనుక ఇష్టపడకపోతే మనం చాలా మరి నాశనంలోనికి వెళ్ళిపోతాం. మనము దేవుని యొక్క వాగ్దానంలో ఎదగడానికి ఉండాలి. మరి ఆయన మనల్ని ఆదరిస్తూ ఉండగా మనం ఆయన యొక్క ఆజ్ఞలు వెంబడి నడిచేటువంటి వారముగా ఉండాలి. మరి యెరూషలేములోనే మీకు ఆదరింపబడతారు అనేసి దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మరి ఈరోజు ఇశ్రాయేలు ప్రాంతము యుద్ధముతో గలిబిలిగా ఉండగా దేవుడే వారికి సమాధానము దయచేయవాడనై ఉన్నాడు. మరి మనల్ని కూడా దేవుడు నూతన యెరూషలేములో మనల్ని కూడా ప్రవేశపెట్టేటువంటి దేవుడు. కాబట్టి మనల్ని దేవుడు ఆదరిస్తుండగా మన చింత, మన బాధ యావత్తు కూడా దేవుని పైన మనం వేసినప్పుడు దాని అంతటిని ఆయన తొలగించి మనకు చక్కని మార్గాలు ఏర్పరచడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి మనము దేవుని పైన ఆధారపడదాం, మనం దేవుని పైన ఆనుకుందాం. మనం మన కష్టమును, మన కన్నీరు, మన దుఃఖము, మన సంతోషం ప్రతీది దేవుని యొద్ద మనము చెప్పినప్పుడు ఆయన మనల్ని ఇటువంటి ఆదరణతో నింపుతారు. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయనుగాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా, మీకు వందనాలు ప్రభా. నీ ఆదరణ మాకు కావాలి ప్రభా. నిజమే ప్రభా, ఒక తల్లి తన బిడ్డను ఎంతగా ఆదరిస్తుందో ప్రభా, అయా నువ్వు అంతగా మమ్మల్ని ఆదరించి అయా నీ మార్గంలో మమ్మల్ని నడిపించి నీ శక్తి చేత నీ బలము చేత మమ్మల్ని నింపమని ప్రభా వేడుకుంటూ మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.